ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, జనవరి 1 నుండి వీటి అన్నిటి ధర కూడా భారీ తగ్గింపు అని చెప్పేసి కేంద్రం అయితే కనుక చెప్తూ ఉంది. దానికి సంబంధించిన వివరాలు చెప్పడం కోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఫ్రెండ్స్, చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ అయితే చూస్తున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మీరు మిస్ అవ్వకుండా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. చాలామంది లైక్ కూడా చేయడం లేదు. లైక్ చేయడం వల్ల మరింత మందికి ఈ సమాచారం అయితే చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సామాన్యులందరికీ కూడా అందుబాటు ధరలో బియ్యాన్ని విక్రయించేందుకు కేంద్రం చర్యలు చేపడుతున్నట్లు తెలుస్తోంది. త్వరలోనే భారత్ రైస్ పేరుతో 25 రూపాయలకే కిలో బియ్యం అయితే కనుక విక్రయించనున్నట్లయితే సమాచారం అందుతుంది. మనందరికీ తెలుసు, ప్రస్తుతం తుఫాను కారణంగా అయితే కనుక ఈ బియ్యం రేట్లు అయితే అత్యంత ఎక్కువగా పెరుగుతూ ఉన్నాయి. రానున్న రోజుల్లో బస్తా 2000 రూపాయల దాకా వెళ్ళిపోతుందని చెప్పారు. ఇటువంటి టైంలో అయితే కనుక కేంద్ర ప్రభుత్వం కిలో 25 రూపాయలకే బియ్యం అయితే ఇవ్వాలని అయితే ఆలోచిస్తున్నట్లు సమాచారం. దీని ధరపై అయితే ఇంకా నిర్ణయం తీసుకోలేదని ఆహార మంత్రిత్వ శాఖ అధికారి ఒకరు తెలిపారు. కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే భారత్ బ్రాండ్ పేరుతో పప్పు, గోధుమ పిండి విక్రయిస్తున్న విషయం తెలిసిందే. ఇక నుంచి బియ్యాన్ని సబ్సిడీ ధరకు విక్రయించాలని కేంద్రం యోచిస్తున్నట్లు తెలుస్తోంది. దేశవ్యాప్తంగా రీటైల్ స్టోర్లో సగటున కిలో బియ్యం గత ఏడాదితో పోలిస్తే 14.1% పెరిగింది. దీంతో అందుబాటు ధరలో బియ్యాన్ని అందించేందుకు కేంద్రం భారత్ రైస్ను తీసుకురానున్నట్లు సమాచారం. ప్రస్తుతం భారత్ బ్రాండ్ కింద 60 రూపాయలు కిలో శనగపప్పు, 27.5 కిలో గోధుమ పిండిని కేంద్రం విక్రయిస్తుంది. దేశంలో 2000 రీటైల్ పాయింట్లలో వీటిని విక్రయిస్తున్నారు. వీటిలాగే భారత్ రైస్ విక్రయాలు చేపట్టనున్నట్లు సమాచారం. అయితే దీనిపై ఇంకా ఎటువంటి అధికారిక ప్రకటన వెలువడలేదు. మార్కెట్లో భారీగా పెరిగిన బియ్యం ధరలను అడ్డుకునేందుకు ఈ వేలం ద్వారా బియ్యాన్ని బహిరంగ మార్కెట్లో విక్రయించాలని ఎఫ్సిఐ ప్రయత్నించింది. కిలోకు 29 రూపాయలుగా ధర నిర్ణయించింది. దీనికి మార్కెట్ వర్గాల నుంచి పెద్దగా స్పందన లేకపోవడంతో వినియోగదారులకు నేరుగా విక్రయించాలని ఆలోచన చేస్తున్నట్లయితే సమాచారం.